హాయ్ అండి, ఈరోజు ఉల్లిపాయ, బంగాళదుంప, టమాటా కథ చెప్పుకుందాం. ఇది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. కథలోకి వెళ్దామండి సరదాగా. ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ మూడు కలిసి నది స్నానం చేసి శివాలయంకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకుందామని బయలుదేరాయి. దారిలో ఎదురుగా ఒక ఎద్దుల బండి వస్తున్నది. చూడకుండా నడుస్తున్న టమాటా బండి చక్రాల కింద పడి నలిగిపోయింది. ఆ బాధను తట్టుకోలేని స్నేహితులు ఉల్లిపాయ, బంగాళదుంప బోరును ఏడ్చాయి. కొంత సమయం తర్వాత బాధను దిగమింగుకుని ముందుకు నడవసాగాయి. కొంత దూరం నడిచిన తర్వాత పక్కనున్న కొండపై నుండి ఒక బండరాయి జారి బంగాళదుంపపై పడింది. బంగాళదుంప చితికిపోయింది. అది చూసి ఒంటరైన ఉల్లిపాయ బోరున విలపించింది. ఏడుస్తూనే శివాలయం చేరుకుంది. గుడిలోని శివలింగాన్ని చూస్తూ మైమరిచి ఏడు మైమరిచి ఏడుస్తూ సొమ్మసిల్లి పడిపోయింది. కొంతసేపటి తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యి, ఓ ఉల్లిపాయ లేవు, నీ బాధకు కారణం ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు అని శివుడు అడిగాడు. పరమశివ, నీకు ప్రణామములు. నా ప్రాణ స్నేహితులైన టమాటా, బంగాళాదుంప నా కళ్ళెదుటే ప్రాణాలు కోల్పోయారు. టమాటా చనిపోయినప్పుడు నేను బంగాళాదుంప కలిసి ఏడ్చాము. బంగాళాదుంప చనిపోయినప్పుడు నేను ఒంటరిగా ఏడ్చాను. కానీ నేను చనిపోయినప్పుడు నా కొరకు ఏడ్చేవారు, కన్నీరు కార్చేవారు లేరు స్వామి, తన బాధను విన్నవించుకుంది ఉల్లిపాయ. అప్పుడు పరమశివుడు, ఓ బిడ్డ, నీవు బాధపడకు. ఎవరైతే వంటల కొరకు నిన్ను కోసి నీ మరణానికి కారణమవుతారో వారే నీ కొరకు కన్నీరు కారుస్తారు, ఏడుస్తారు. ఇదే నీకు నేనిస్తున్న వరం. ఇదే ఉల్లిపాయను కోస్తే మనకు కన్నీరు రావడానికి ఉన్న కదండి. బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.